జై వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. ఒకప్పుడు మనము శ్రీరాముని పిల్లలు ఉన్నట్లు, ఎందుకంటే మానవ జాతిని వెలిగించింది ఆయనే. రావణాసురుడు రెండు వరాలు కోరుతాడు, ఒక నరులతో వానరులతో నా చావున్నా నాకు పర్లేదు, నన్ను ఎదుర్కొంటానని. మళ్ళీ అదే నరుడి జన్మ ఎత్తి 9 నెలలు రాముడు అయోధ్యలో సూర్యవంశంలో కౌశల్యాదేవికి దశరథుని కొడుకుగా జన్మించి మానవ జాతిని ఎట్లా వెలిగించినాడు, తల్లిదండ్రుల పట్ల గౌరవం ఎట్లా, మాట ఇచ్చి మడం తిప్పుకుంటే ఎట్లుంటాడు, ధర్మం కోసము తన భార్య తప్పు చేయకున్నా ఈ జనుల నిందల కోసము అడవుల పాలు చేసి గర్భవతిని చూడకుండా వనవాసం పంపించిన, అరణ్యవాసం చేసినప్పుడు రావణాసురుడు సంవత్సరం పాటు లంకలో పెట్టుకున్న తన భార్య కోసం ఎంత తపన పడి మళ్ళా వెతికి తీసుకొని వచ్చి అగ్ని పరీక్ష చేసిన ఈ జనాలకు అర్థం కాలే. ఇది మానవ జాతి. ఇది ఇటువంటి మానవ జాతి కోసం ఆయన జాతి పిత, ఆయన మానవులకి తండ్రితో సమానం ఆయన. అటువంటి ఆయన్ని మనం ఏం అర్థం చేసుకుంటే ఇప్పుడు జై శ్రీరామ్ అంటే ఎన్ని రకరకాలు మాట్లాడతారు, ఆయన గురించి ఎన్నో వ్యాఖ్యలు చేస్తారు. ఈరోజు మన జాతి పిత గాంధీ అని మన పేరు పెట్టినాం కలియుగంలో. కలియుగంలో కలియుగుడు చేసే పని. రేపు మనము కలికి పిల్లలు అయిపోయినాం కాబట్టి అసలు ఏది అర్థం కాదు. అబద్ధాలతోన అసత్య ప్రచారం నమ్మడము, ధర్మం ఒక్కవైపే ఉంది కాబట్టి అధర్మం చెప్పిన ఎక్కువ మీరు పాతుకుంటారు. ఇప్పుడు కాంగ్రెస్ చూడండి, గాంధీ నెహ్రూ గురించి ఏం చెప్పింది అన్నీ బయటకు వేసినాడు మన ఆయన. వీళ్ళందరూ చేసిన పాత్రలు ఏమి, ఇంతకుముందు పోషించిన స్వతంత్రం మొదలు వీళ్ళనే పెట్టుకున్నాం. వీళ్ళ పాత్రలు ఏమో అన్నీ చూపిస్తున్నాడు, రకరకాలు చూపిస్తున్నాడు. ఏం నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఎవరు, ఆయన అనుకుంటే ఎప్పుడో స్వతంత్రం వచ్చేది, ఇంత ప్రాణ నష్టం కూడా ఉండే కాదు. మొదటి ప్రపంచ యుద్ధం అప్పుడే కండిషన్ చేసి మనం మద్దతు తెలిపింటే లక్షల మంది సైనికులు చనిపోయినారు భారతీయులు. సెకండ్ ప్రపంచ యుద్ధం వచ్చినప్పుడు అప్పుడు భారతీయ సైనికులు చనిపోయినారు. మళ్ళీ హింసతో జరగలేదు, అహింసతో స్వతంత్రం వచ్చేది మనం విర్రవీగుతాం. వీళ్ళు జనాలు అసలు ఎట్లా మాట్లాడుతున్నామంటే మేధావులు అట్లా అయిపోయినారు. ఇవన్నీ నారదీసి ఇంక మన ఆయన పాలించే రోజులు వస్తున్నారు, మీరు మారరు. జనాలు చూడండి, ఇప్పుడు మాధ్యమంకి జూదంకి ఇప్పుడు చూసిన బెట్టింగులు, ఆన్లైన్ గేమ్స్ ఎట్లా తయారైపోయినారు చూడు, అంత కలి పిల్లల్లాగా తయారైపోయినారు. మనకి రాముడు ఆదర్శం రా, రాముడు ధర్మాన్ని పట్టుకోండి రా, నిజాయితీ పట్టుకోండి రా. ఒకప్పుడు మన రాములు ఆదర్శంగా తీసుకుని వెళ్ళినారు కానీ మన పెద్దల వరకు మా వరకు పర్లేదు. ఇప్పుడుండే పిల్లలంతా కలిని ఆదర్శం తీసుకుని నాశనం అయిపోతున్నారు. అందుకే మన ఆయన వీరభోగ వచ్చి దుష్ట శిక్షణ శిష్య రక్షణ చేస్తూ పాలిస్తూ దిశానిర్దేశంతో భారతదేశాన్ని సనాతన ధర్మాన్ని కాపాడుతూ మానవతా విలువలు, ఉమ్మడి కుటుంబ విలువలు, భారతదేశ సాంప్రదాయాలు, భారతదేశం అంటే విశ్వగురువు రా, విశ్వగురు పాత్ర పోషింపజేసి ప్రపంచ దేశాలను తన పాదాల చెంత చేర్చి పాలిస్తాడు వీరభోగ సంతరాలు. ఈ రోజు దగ్గరలో ఉన్నాయి. జై వీరభద్ర.